ప్రకృతి ఒడిలో కొలువై ఉన్న శివుణ్ణి మనం దర్శించుకోవడానికైతే కొమరం భీం ఆసిఫాబాద్ డిస్టిక్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఈ టెంపుల్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చెప్తాను.
అండి ఈ రోజు మనం కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ లోని rebbena మండలానికి అయితే వచ్చినాం. rebbena మండలంలోని ఈ nambala shivalayam చూ చూడండి. ఈ Nambala shivalayam very very powerful god. అది కాకుండా ప్రతి శివరాత్రికి ఇక్కడ అయితే ఒక జాతర అయితే జరుగుతుంది. అది కాకుండా సూపర్ లొకేషన్ లో ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఊరికి చాలా దూరంలో అయితే ఉంది. ఇది చాలా పవర్ఫుల్ గాడ్. మనం మనసులో అయితే ఏమైతే అనుకుంటామో అది హండ్రెడ్ పర్సెంట్ నిలవేరుతుంది. చూడండి, ఈ టెంపుల్ టెంపుల్ మొత్తం మీకు సరౌండ్ గా చూపెడతాను. దీని అడ్రస్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో పెడతాను. చూద్దాం. ఇప్పుడు అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టి మీరు ఈ వీడియోని అయితే కంటిన్యూ చేయగలరు. ఓకే రండి చూపిస్తాం.
ఇది దేవాలయం యొక్క ముఖద్వారము. చూడండి, ఈ దేవాలయం ముఖద్వారం పైన ప్రసన్న పరమేశ్వర ఆలయం అనే అయితే ఉంటుంది. ఎందుకో చెప్తాను. ఈ గుడికి చిన్న చరిత్ర అయితే ఉంది, మీకు షార్ట్కట్లో ఇప్పుడు వివరిస్తాను. పూర్వము పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో మైదం లస్మయ్య అనే ఒక భక్తుడైతే ఉండేవాడు. అతను తీవ్రమైన నడుము నొప్పితో వంగి నడుస్తూ ఉండేవాడు. తన యొక్క సొంత గ్రామం కొత్తపల్లి నుండి నంబాలకు వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో అడవి ప్రాంతంలో ఒక నాగు పాము అయితే తనకు కనిపిస్తుంది. దాన్ని చూసి లస్మయ్య భయపడతాడు. అంతలోనే ఆ నాగుపాము ఒక సాధువు రూపంలో కనిపిస్తాడు. ఆ సాధువు లక్ష్మయ్యని దగ్గర పిలిచి, నేను నీ నడుము నొప్పిని పోగొడతాను, నువ్వు నాకేమిస్తావని అడగగా ఆ లస్మయ్య, నేను నిరుపేదవాణ్ణి, అందులో నేను నడుము నొప్పితో వంగి నడిచేవాణ్ణి, నేను నీకు ఏమి ఇవ్వగలను అని జవాబిస్తాడు. ఆ సాధువు లక్ష్మయ్యని దగ్గరికి పిలిచి కళ్ళు మూసుకో అని అంటాడు. తన మెడలో ఉన్న నాగుపామును తీసి లస్మయ్య నడుముకు చుట్టడం అయితే జరుగుతుంది. ఒక పది నిమిషాల తర్వాత లస్మయ్య కళ్ళు తెరిచి చూసేసరికి సాధువు, నేను భక్తుల యొక్క కోరికలు తీర్చడానికి ఇక్కడ కొలువై ఉంటాను అని చెప్పి మాయమవ్వడం అయితే జరుగుతుంది. ఆ రోజు నుండి ఆ లస్మయ్య ఆ నంబాల గ్రామ ప్రజలకు త ఇక్కడ జరిగిన విషయాన్ని అయితే అందరికీ చెప్పి అక్కడ ఒక గుడిసెనైతే ఏర్పాటు చేసి నిత్యం పూజలైతే నిర్వహిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు కూట్నూరుకి చెందిన షావుకారి ఒకతను ఈ గుడిసెలో కొలువై ఉన్న ప్రసన్న పరమేశ్వర ఆలయం దగ్గరికి వచ్చి, నాకు పిల్లలు లేరు స్వామి, నాకు పిల్లలు పుడితే నీకు గుడిని కట్టిస్తాను అని మొక్కుతాడు.
తర్వాత కొద్ది రోజులకే అతనికి సంతానం కలుగుతుంది. అప్పుడు అతను అనుకున్న ప్రకారం ఇక్కడ ఇప్పుడున్న శివాలయాన్ని అయితే నిర్మిస్తాడు. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు అతను ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా అతని యొక్క కొడుకులు నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఈ టెంపుల్కి సంబంధించిన చరిత్ర.
అప్పటి నుండి చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి తన కోరికలని ఈ దేవునికి చెప్పి వెళ్తూ ఉంటారు. ప్రసన్న పరమేశ్వర ఆలయం అనే పేరు కూడా అందుకే వచ్చింది. తమ కోరికలను తీర్చే దేవుడిగా అప్పటి నుండి ఈ దేవాలయానికి పేరు. నిజంగా ఇక్కడికి వచ్చి మనము ఏదన్నా కోరిక కోరుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ నిలవేరుతుంది. కావాలంటే మీరు వచ్చి ఒకసారి మీ కోరికని దేవునికి చెప్పి వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. లస్మయ్య యొక్క కుటుంబ సభ్యులు మరియు ఆలయ కమిటీ సభ్యులు అందరూ కలిసి గుడిని అప్పటి నుండి చాలా అయితే చాలా డెవలప్ అయితే చేయడం జరిగింది. చూసుకోవచ్చు మైదం లస్మయ్య ఫోటో. అండ్ గుడికి ఎవరైనా భక్తులు వస్తే ఉండడానికి సత్రం లాంటివి కట్టించడం అయితే జరిగింది. చూడండి ఎంతలా డెవలప్ చేశారంటే చాలా అయితే చాలా డెవలప్ అయితే చేశారు. చూడండి, చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే గుడిని అయితే నిర్మించడం అయితే జరిగింది. మనము లస్మయ్య గురించి మాట్లాడుకున్నాముగా, ఇది లస్మయ్య యొక్క సమాధి. తన కోరిక మీదట ఈ గుడికి గుడి ప్రాంగణంలోనే తన యొక్క సమాధిని అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇది మైదం లస్మయ్య గారి అయితే సమాధి చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఇది ఈ టెంపుల్ యొక్క.